ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే అరవింద అంటుంది వివేక్తోని, రే వివేక్ త్వరగా వెళ్ళు, ఆడి గారి ఇంట్లో మన మిత్రని త్వరగా ఇంటికి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే అది పెద్దమ్మ అని వివేక్ చెప్పబోతూ ఉంటే అప్పటికి లక్ష్మి అంటుంది, వివేక్ ఇంకేమీ ఆలోచిస్తున్నావు, త్వరగా ఆడిటర్ గారి ఇంట్లో ఉన్న మిత్ర గారిని వెళ్ళు అని చెప్పి అనడంతోని సరే సరే అని చెప్పి ఇక వివేక్ అక్కడి నుంచి ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఆ తర్వాత ఇక జయదేవ్ అంటారు, అమ్మ జాను మీ అత్తయ్య గారిని రూమ్లోకి తీసుకెళ్ళు అనగానే సరే మామయ్య అని చెప్పి ఇక జాను అరవిందాన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీషాదేవి అని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, అమ్మ లక్ష్మి పక్కకు రా అని చెప్పి ఇక వేరే రూమ్లోకి తీసుకెళ్ళి ఎందుకు ఉన్నారు మీరంతా, చెప్పు ఏమైనా అయిందా ఏంటి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఇందాక వివేక్ చెప్పినట్టు అసలు మిత్రగారు ఆడిటర్ గారింటికే వెళ్ళారు కానీ రీచ్ అవ్వలేదు, అయితే ఫోన్ చేసినా కూడా కలవడం లేదు, అదే కొంచెం కంగారుగా ఉంది, ఇటు చూస్తే అత్తయ్య గారు కూడా మిత్రగారికి గండం అంటున్నారు, అందుకే నాకు కాలు చేతులు ఆడడం లేదు. లక్ష్మి కంగారు పడుతూ ఉంటే మరోపక్క మనీషాను అనుమానిస్తుందన్నమాట దేవయాని. What are you talking aunty అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, అక్కడ ఉన్నది లక్ష్మీనా లేదంటే సంయుక్తనా అని చెప్పి డౌట్ క్లారిఫై చేసుకోవడానికి మిత్రని ఏమైనా కిడ్నాప్ చేయించావా ఏంటి, నాకైతే నీ మీదే అనుమానంగా ఉంది, లేదంటే ఎవరు ఇప్పుడు కిడ్నాప్ చేస్తారు మిత్రని, ఎవరికి అవసరం అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, ఆంటీ నేను మరీ అంత దూరంగా ఏం ఆలోచించలేదు, నేను అంత క్రిమినల్గా ఏమి ఆలోచించను, మిత్రని కిడ్నాప్ చేసే అంత నాకైతే అలాంటి ఐడియా ఏం లేదు, మీరు అనవసరంగా ఇలాంటి వాటిలో నన్ను ఇరికించకండి అని చెప్పి అంటుందన్నమాట మనీషా. పక్క వివేక్ ఇంట్లో నుంచి బయటకు వస్తాడు కదా మెట్లు దిగుతూ, ఇక ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు ఎలా ఎక్కడికి వెళ్ళాలి ఏమని కనుక్కోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ లోపల మిత్ర ఫోన్ నుంచి కాల్ వస్తుంది వివేక్కి. అమ్మయ్య అన్నయ్య ఫోన్ నుంచి కాల్ వచ్చింది అని చెప్పి చెప్పన్నయ్య అని చెప్పి వివేక్ ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను మీ అన్నయ్యని కాదు ఎస్ఐని అని చెప్పి ఎస్ఐ అంటారు. మీకు మా అన్నయ్య ఫోన్ ఎలా వచ్చింది ఎలా ఏంటి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక అప్పుడు ఎస్ఐ అంటారు, మేము అలా రోడ్డు మీద క్రాస్ చేస్తూ ఉంటే మీ అన్నయ్య వెహికల్ ఒక దగ్గర రోడ్డు మీద ఆగిపోయి ఉంది, ఇక ఏంటి సడన్గా అని చెప్పి మేము చూస్తుంగానే ఇక కార్ దగ్గర కింద ఫోన్ కూడా పడి ఉంది, ఎవరో మీ అన్నయ్య వెహికల్ని క్రాస్ చేసినట్టున్నారు, నాకెందుకు కిడ్నాప్ ఏమో అని చెప్పి డౌట్గా ఉంది, మేము ఏదైనా ఎంక్వైరీ చేసి మళ్ళీ ఫోన్ చేస్తాము అని చెప్పి ఇక ఎస్ఐ ఫోన్ పెట్టేస్తారు. మరో పక్క ఇటు జయదేవ్ అలాగే లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఇక అప్పుడే వివేక్ వస్తాడు. ఎస్ఐ గారు ఫోన్ చేశారు, అన్నయ్య ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది, అక్కడ అన్నయ్య వెహికల్ ఆ ఫోన్ అక్కడ పడిపోవడం అదంతా సీన్ చూస్తూ ఉంటే వాళ్ళకి అన్నయ్య ఏమైనా కిడ్నాప్ ఏమో అని అనుమానంగా ఉంది, వాళ్ళు అదే వ్యక్తం చేశారు, మేమంతా ఎంక్వైరీ చేసి అప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తామని ఫోన్ పెట్టేశారు అని చెప్పి వివేక్ మొత్తం అక్కడ ఉన్న జయదేవ్ అలాగే లక్ష్మికి చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి ఏంటి కిడ్నాపా, అసలు చాలా కంగారుగా ఉంది ఇప్పుడు ఎలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క అరవింద అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అరవింద వెనకలే జాను కూడా ఉంటుంది. ఇక అరవింద అమ్మవారితో ఇలా అంటుంది, ఇంకెన్ని రోజులు ఇంకెన్నాళ్ళు నా కొడుకు ఈ గండాల వెనకాల పడుతూ ఉండాలి, ఇప్పటికైనా విముక్తి ఇవ్వు తల్లి, వాడికి గండ నుంచి ఏ ప్రమాదం లేకుండా బయటపడేలా నువ్వే చేయాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట అరవింద. మరోపక్క దేవి అని అంటుంది మనీషాతోని, చూడు, నాకెందుకో నీ మీదే చాలా అనుమానంగా ఉంది, ఎందుకంటే ఈ మధ్య చాలా తిక్క తిక్క పనులు చేస్తున్నావు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, ఆంటీ లక్ష్మి సంయుక్త ఇద్దరు ఒకటే అని ఎప్పటికైనా నేను ప్రూవ్ చేస్తాను, కానీ ఇప్పుడు మిత్ర విషయంలో నేను మాత్రం ఏమీ చేయలేదు ఆంటీ, నన్ను నమ్మండి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి అంటుంది జయదేవ్ వివేక్తోని, మామయ్య గారు వివేక్ ఇప్పుడు ప్రజెంట్ అత్తయ్య గారికి మిత్ర గారి కిడ్నాప్ విషయం మాత్రం తెలియకుండా కొంచెం దాయండి, ఎందుకంటే ఆవిడ ఇంకా కంగారు పడిపోతూ ఉంటారు. ఈలోపు మిత్ర గారు ఎలాగైనా ఈ గండ నుంచి బయటపడేలాగా ఆయన ఎక్కడున్నారనేది మనం కనుక్కోవాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. మరోపక్క మిత్రని కిడ్నాప్ చేస్తారు కదా, ఇక మిత్రకి ముసుగు వేసి ఒక చైర్కి కట్టేసి అలా కూర్చోపెడతారు. ఇక మిత్ర ఎదురుగా ఇద్దరు గుండాలు కూర్చొని లూడో ఆడుతూ ఉంటారనమాట. ఇక అప్పుడు మిత్ర అంటాడు, నన్ను కిడ్నాప్ చేయించింది నాకెవరో తెలుసు బాగా, వాడే కదా వాడే, నేను వాడి ప్రాజెక్ట్కి ఎక్కడ అడ్డం వస్తానో ఆ ప్రాజెక్ట్ నాకెక్కడ వచ్చేస్తుందో అని చెప్పి సంయుక్త గారు నాకెక్కడ ఇచ్చేస్తారో అని చెప్పి వాడే కదా నేను అడ్డం లేకుండా ఉండాలని చెప్పి ఇలా కిడ్నాప్ చేయించింది, నాకంతా తెలుసు అని చెప్పి మీరు చెప్పకపోయినా నాకు తెలుసు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు ఆ గుండా లేచి, ఏంటి నీకంతా తెలుసా, నువ్వు పిచ్చి పిచ్చిగా ఇలా మాట్లాడావనుకో మాట్లాడే అవకాశం కూడా లేకుండా చేస్తాను అని చెప్పి ఆ గుండా బెదిరిస్తూ ఉంటాడు మిత్రని. మిత్ర అంటాడు, ఒక్కసారి నన్ను వదిలి చూడు, అప్పుడు నీ సంగతి చెప్తాను అనగానే ఇక గుండా కోపం వచ్చి ఒక్క కర్ర తీసుకుని తల మీద అలా బాతాడు. ఇక మిత్ర అలా స్పృహ తప్పి పోతాడనమాట. మరోపక్క దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది కదా అరవింద, ఇక అక్కడే దీపం కొంచెం కొండెక్కబోతున్నట్టుగా కనిపిస్తూ ఉంటే కంగారు పడిపోతూ ఉంటుంది. అదే టైంకి లక్ష్మి అక్కడికి వచ్చి ఆ దీపానికి చేయి అడ్డు పెట్టి కాపాడుతుంది. అప్పుడు అరవింద అంటుంది, మా కోడలు ఉన్నప్పుడు ఎంతో కొంత మా మిత్ర జాతకాన్ని ఇక తను తన జాతకంతో ఎంతో కొంత మిత్రని కాపాడుకునేది ఎప్పటికప్పుడు, ఇప్పుడు మా కోడలు కూడా లేదు, ఎక్కడుందో తెలీదు, ఇప్పుడు ఆ అమ్మవారే నా కొడుకుని కాపాడాలి. అసలు మనకి భయం కలగడానికి పెద్ద పెద్ద విషయాలు ఏం జరగక్కర్లేదు, భయంలో ఉన్నప్పుడు చిన్న చిన్న ఇలాంటి సంఘటనలు కూడా మనకి భయాన్ని ఇంకా రెట్టింపు చేస్తాయి. తర్వాత అరవింద thanks చెప్తుంది, దీపాన్ని కొండెక్కకుండా ఆపావమ్మా అని చెప్పి సంయుక్తతో అంటూ ఉంటే అప్పుడు సంయుక్త మీరేం కంగారు పడకండి అంటే దీనికి thanks ఏంటి, మిత్ర గారికి ఏం కాదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. పక్క వివేక్ కాల్ చేస్తాడనమాట అర్జున్కి. సార్ మీరు ఏమైనా బిజీగా ఉన్నారా అనగానే, లేదు వివేక్ చెప్పు అనగానే, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, మా అన్నయ్యని ఎవరో కిడ్నాప్ చేశారు అనగానే ఇక టెన్షన్ పడుతూ కార్ స్టాప్ చేస్తాడనమాట అర్జున్. అదేంటి ఏం చెప్తున్నావు వివేక్ అనగానే, ఎలా జరిగింది ఎక్కడ అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, ఎలా జరిగింది ఏంటో ఏం తెలియదు, పోలీసులు అయితే కిడ్నాప్ అయిపో అంటున్నారు, మేము ప్రజెంట్ అక్కడికే వెళ్తున్నాము అనగానే నేను కూడా అక్కడికే వస్తాను ఎక్కడ ఏంటని చెప్పి ఇక లొకేషన్కి అర్జున్ కూడా బయలుదేరతాడు. మరోపక్క ఇక పోలీసులు అక్కడ ఆల్రెడీ ఉంటారు కదా, ఇక వివేక్ లక్ష్మి వస్తారనమాట ఆ ప్లేస్కి. ఎలా జరిగింది ఏంటి ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్కడికి అర్జున్ కూడా వస్తాడనమాట. ఎలా జరిగింది సార్ ఏంటి అనగానే, అదే తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాము, సీసీటీవీ ఫుటేజ్ వస్తే కానీ చెప్పలేము అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల ఆ కానిస్టేబుల్ సీసీటీవీ ఫుటేజ్ రాగానే, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఈ సీసీటీవీ ఫుటేజ్లో అన్నీ ఉన్నాయి, కానీ ఒక ల్యాప్టాప్ కావాలి ఇదంతా చూడాలంటే అని చెప్పి ఎస్ఐ అన్నంతో నా దగ్గర ల్యాప్టాప్ ఉంది అని చెప్పి అర్జున్ తన కార్లో ఉన్న ల్యాప్టాప్ తీసుకొచ్చి ఇక పెన్ డ్రైవ్ అక్కడ పెట్టేసి ఇక చూపిస్తూ ఉంటాడు వీడియో. ఆ వీడియోలో మిత్రని కార్లో నుంచి బయటకు తీసి ఇక మూసుకువేసి కిడ్నాప్ చేయడము, మిత్ర ఫోన్ కింద పడిపోవడం ఇదంతా కనిపిస్తుందన్నమాట. ఇక అప్పుడు ఇదంతా కనిపిస్తుంది కాబట్టి మనకి పక్కాగా కిడ్నాప్ అని అయితే అర్థమైంది అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే, ఇప్పుడు ఎవరు కిడ్నాప్ చేశారని ఎలా కనుక్కుంటామో, ఆ కార్కి కూడా నెంబర్ ప్లేట్ లేదు అని చెప్పి లక్ష్మి అంటుంది.
లక్ష్మి చెప్తుంది ఎస్ఐ గారితోని, మీరు ఎలాగైనా ఈ మ్యాటర్ని కొంచెం అన్అఫీషియల్గా డీల్ చేయండి, ఎందుకంటే అందరికీ తెలిసిపోతే ఇక కిడ్నాపర్స్ ఇంకా జాగ్రత్త పడతారు కదా, వాళ్ళు ఇంకా ఎత్తుల మీద పై ఎత్తులు వేస్తారు అనగానే సరే అని చెప్పి ఇక పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక అర్జున్ అంటాడు, అసలు కిడ్నాప్ చేసింది ఎలా తెలుసుకుందాం లక్ష్మి అనగానే అదే అర్థం కావట్లేదు, ఎంత ఆలోచించినా ఎవరు కిడ్నాప్ చేయించారో అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. పక్క వివేక్ అంటాడు, అసలు ఇప్పుడు అన్నయ్య కిడ్నాప్ అయ్యాడనే విషయం లక్కీ తెలిస్తే లక్కీ ఏమైపోతుందో అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల లక్కీ స్కూల్ నుంచి ఇంటికి వచ్చి నాన్న నాన్న అని చెప్పి అంటూ ఉంటే అరవింద రూమ్లో నుంచి బయటికి వచ్చి ఎలా ఉన్నావే లక్కీ అని చెప్పి ముద్దులు పెడుతూ ఉంటుంది. నానమ్మ అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఈ మనవరాల్ని వదిలి వెళ్ళడం తప్పు కదా అనగానే తప్పు తెలుసుకొని మళ్ళీ వచ్చాక ఇంకా నేను వెళ్ళను అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి దేవి అని మనీష వస్తారు. నానమ్మ నీకు ఒకటి చూపించాలి అని చెప్పి లక్కీ ఫ్యామిలీ ట్రీని చూపిస్తుంది. ఇదిగో తాతయ్య, ఇదిగో నువ్వు, ఇదిగో నాన్న, ఇదిగో నా అమ్మ అనగానే అమ్మ అని చెప్పి ఫోటో చూస్తుందన్నమాట, సంయుక్త ఫోటో. అసలు ఈ ఫోటో నీకెవరిచ్చారు అని చెప్పి అరవింద అంటూ ఉంటే లక్కీ చెప్తుంది, సంయుక్త ఆంటీనే ఫోటో ఇచ్చింది, అమ్మ ప్లేస్లో ఈ ఫోటో పెట్టమని అనగానే అదేంటి అలా ఎలా ఇచ్చింది అన్నట్టుగా అరవింద్ ఆలోచిస్తూ ఉంటే ఇటు మనీష అంటుంది దేవయానితోని, చూసారా అంటే ఇప్పటికైనా కొంచెం కళ్ళు తెరవండి, అసలు లక్ష్మికి ఈ లక్కీ పుట్టిందన్న విషయం తెలీదు, కానీ సంయుక్త రూపంలో ఉన్న లక్ష్మి ఇక తన అమ్మ ఫోటోలో పెట్టుకోమన్నట్టుగా తన ఫోటో ఇచ్చింది, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న రక్త సంబంధం వల్ల ఇదంతా జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది మనీష. ఇప్పుడు దేవి అని అంటుంది, ముందు లక్ష్మి సంయుక్త ఇద్దరు ఒకటే అని ప్రూవ్ చెయ్యి, అప్పుడు మాట్లాడతా నేను అని చెప్పి అంటుంది. మరోపక్క ఏంటా నానమ్మ అలా చూస్తున్నావు సంయుక్త ఆంటీ ఫోటోని అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు అరవింద ఏం లేదు మీ అమ్మ కూడా కొంచెం సంయుక్త ఆంటీలాగే ఉంటుంది అనగానే ఇంకెంతమంది సంయుక్త ఆంటీలా ఉంటారు అని చెప్పి లక్కీ అనగానే ఇక అప్పుడు వెంటనే మనీష ఏంటి ఇంకెంతమంది అంటే ఇంకెవరున్నారేంటి అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు లక్కీ మనసులో లేదు లేదు జున్ను వాళ్ళ అమ్మ సంయుక్త ఆంటీ ఇద్దరు ఒకటే అని నేను ప్రూవ్ చేసేదాకా ఎవరికి చెప్పకూడదు, చెప్పినా ఎవరు నమ్మరు కదా అని చెప్పి ఇక మనసులో అలా అనుకొని ఇటు బయటికి మనీషతో అంటుంది, ఏం లేదులే ఊరికే అన్నాను అని చెప్పి అంటుంది. ఇది వేలుడంత లేదు కానీ రహస్యాలు బాగానే దాస్తుంది అని చెప్పి మనీష మనసులో అనుకుంటుంది. ఈ లోపల నాన్న ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటే ఏమో నాన్నని బాగా చూడాలనుంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వివేక్ అలాగే సంయుక్త వస్తారనమాట. ఏంటి వివేక్ ఒక్కడివే వచ్చావు, మిత్ర ఏడి అని చెప్పి అరవింద అంటూ ఉంటే అది అన్నయ్య ఇంకా బిజీగానే ఉన్నాడు పెద్దమ్మ అని చెప్పి వివేక్ అంటాడు. నువ్వేం చేస్తావో తెలీదు, మిత్ర నా కళ్ళ ముందు ఉండాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట అరవింద. పక్క లక్కీ కూడా నేను అర్జెంటుగా నాన్నతో మాట్లాడాలి అనగానే ఇక్కడ అరవింద కూతురుతో మాట్లాడేంత బిజీ ఉన్నాడా మిత్ర అని చెప్పి అంటూ ఉంటే వెంటనే లక్ష్మి లక్కీ నువ్వు మీ నాన్నతో మాట్లాడాలి అంతే కదా, ఉండు మీ నాన్నకు కాల్ చేస్తాను అని చెప్పి అర్జున్కి కాల్ చేస్తుంది అనమాట లక్ష్మి. హలో మిత్రగారు అనగానే నేను మిత్రని కాదు అర్జున్ని అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే తెలుసు మిత్రగారు అంటే లక్కీ మీతో మాట్లాడాలనుకుంటుంది, మీరు బిజీగా ఉన్నారు కానీ జస్ట్ ఒక 5 minutes మాట్లాడండి మీ కూతురుతో అనగానే సరే అని చెప్పి మాట్లాడతాడనమాట అర్జున్. ఇక లక్కీ ఏమో హలో నాన్న అనగానే చెప్పమ్మ చిట్టి తల్లి అనగానే నాన్న ఇవాళ నేను మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాను, త్వరగా ఇంటికి వచ్చేసే నాన్న అనగానే త్వరగా వచ్చేస్తాను నా చిట్టి తల్లి ఆర్డర్ చేసిందిగా వచ్చేస్తా అనగానే ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత ఇక వెంటనే లక్కీ దగ్గర నుంచి ఫోన్ తీసేసుకుంటుంది లక్ష్మి. ఇప్పుడు హ్యాపీనా అనగానే చాలా హ్యాపీ అంటే చాలా thanks సంయుక్త ఆంటీ అని చెప్పి లక్ష్మిని హక్ చేసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లక్కీ. తర్వాత ఇక అరవింద చేతిలో ఉన్న ఫ్యామిలీ ట్రీని ఇక అలా చూస్తూ ఉంటుంది. లక్ష్మి ఫోటోని అలా పట్టుకొని చూస్తూ ఉంటుంది అరవింద. ఇక అది గమనిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక ఎమోషనల్ అవుతూ ఉంటుంది లక్ష్మి కూడా.